మేము వచ్చి 40 సంవత్సరాలే సార్. నా పేరు మంగమ్మ. మేము వచ్చినాం, మేము చిన్న చిన్నప్పటి నుంచి వచ్చినాం. మేము ఈడే మా పెళ్ళయింది, మా పిల్లలు పుట్టిరి, మేము ఈడే ఉంటాం, చెక్ పోస్ట్లోనే ఉంటాం. జేసీబీ వచ్చినాయి, 2-3 సార్లు జేసీబీలు వచ్చినాయి, చాలా మంది వచ్చినారు, కడీలు కూడా నాటినారు, కడీలు పీకేసినాం. అప్పటి నుంచి వచ్చినా సార్. వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, మీకు భూమి లేదు, ఈ నుంచి వెళ్ళిపోరని అంటారు. అది మా గుడిసెలు మాకు కావాలి, మేము ఆడనే ఉంటాం. వేరే జాగాలో అయితే మేము పోం. అదే కావాలి, మాకు పట్ట కావాలి, మాకు తాగేనికి నీళ్ళు లేవు, మాకు పట్ట కావాలి.
తాగడానికి నీళ్ళు లేవు, కొనుక్కోవడానికి నీళ్ళు లేవు.
100 రూపాయలకు డ్రమ్ము కొనుక్కుంటాం మేము నీళ్ళు. మా పిల్లలు స్కూల్కి వెళ్తారు, మేము ఏడపోయి బతకాలి.
జేసీబీలు ఎన్నో సార్లు వచ్చినాయి జేసీబీలు, కానీ మేము
మేము కూలి నాలి ఆడే చేసి ఆడే బతుకుతాం. మాకైతే ఆడే అలవాటు అయింది మాకు. మేము ఏడికి పోం, మేము ఏడన్నా పోతే మా బతుకు తెరు లేదు.
అందరికి ఆడపడితే వాళ్ళందరికీ సాయం చేస్తారు కదా సార్, మాకు కానీ సాయం చేయాలని కోరుకుంటున్నాం మేము మీడియా వాళ్ళకి.
ఈడ ఉన్నాం కాబట్టి మాకు బతుకు తెరు ఉంది. ఈడ పోయినా మాకు బతుకు తెరు లేవు.
మేడ్చల్ చెక్ పోస్ట్ మేము గత 40 సంవత్సరాల నుంచి మా అమ్మమ్మ, మామలు, తాతలు అందరి అప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నాం మేము. మాకు అప్పటి నుంచి ఈ రోజు వరకు 2003లో మాకు పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన తర్వాత కొంతమంది గుడిసెలు కావడంతో, కొంతమంది ఇల్లులు కాలిపోవడంతో పట్టాలు నల్లనే కాలిపోయినాయి. ఆ రోజు నుంచి మేము ఉన్న ప్లేస్ లోనే అట్లనే ఉంటున్నాం. దొరికిన కూలి పని చేసుకుంటూ ఉంటున్నాం. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. మమ్మల్ని ఏ గవర్నమెంట్ నాయకులు ఎవరు పట్టించుకోలేదు. మాకు నీళ్ళకి ఇబ్బంది ఉంది, కరెంటుకి ఇబ్బంది ఉంది. ఏ విధంగా అయితే వీళ్ళని ప్రెజర్ చేస్తే వెళ్ళిపోతారా ఇక్కడ నుంచి అని చూస్తారు చాలా మంది. అయినా మేము వెళ్ళడం లేదు. 100 రూపాయలు డ్రమ్ము నీళ్ళు కొనుక్కొని మేము ఉంటున్నాం. అట్లా మా బతుకులు కొనసాగిస్తూ ఉంటే ఈ రోజు బీపీటీ రాజు భూ కబ్జాదారులు ఇలాంటి కమర్షియల్ ప్లేస్ లో అపార్ట్మెంట్లు కట్టుకొని రెంట్కి ఇవ్వడం ఇలాంటి అలవాటు అయిపోయి మా గుడిసెలలోకి వచ్చి మా నుంచి మాకు బెదిరియడం వల్ల మేము లొంగకపోవడంతో ఒకరిది కొనుక్కొని మా దగ్గర 22 లక్షలకు ఒకరిది కొనుక్కొని వాళ్ళ ప్లేస్ నుంచి మా ప్లేస్కి వచ్చి ఇది నాది అది నాది, మీరు వెళ్ళిపోతారా, మిమ్మల్ని అది చేస్తా ఇది చేస్తా అని బెదిరిస్తుండు. ఇది ఎందుకు ఇలా మరి మమ్మల్ని గవర్నమెంట్ పట్టించుకొని సిచ్యువేషన్ లో మా బతుకులు కొనసాగిస్తున్నాం. ఇట్లా బయట నుంచి మనుషులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు కాబట్టి ఎట్లయినా గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.